వెంటనే చర్యలు తీసుకోవాలి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. We want! We want! We want! పట్టించుకొని విద్యాశాఖ అధికారులపై వెంటనే, పట్టించుకొని ఎంఈఓపై వెంటనే. బద్వేల్ పబ్లిక్ స్కూల్ కు మద్దతుగా నిలబడుతున్న ఎంఈఓ, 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 ఎంఈఓ! అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే, బద్వేల్ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుపై వెంటనే. విద్యార్థుల చదువు గందరగోళం చేస్తున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. We want! We want! We want! న్యాయం చేయాలి విద్యార్థులు వెంటనే. We want! We want! We want! We want! We want! We want! చర్యలు తీసుకోవాలి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. చర్యలు తీసుకోవాలి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణం మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక బోగస్ స్కూల్ ఏర్పాటు చేసి దానికి ఒత్తాసుగా ఎంఈఓ పలుకుతా ఉన్నాడు. చూసుకున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు కూడా తెచ్చుకోకుండా ఒక అమ్మేసినటువంటి Sri Chaitanya children's academy and school ఒకటి ఎత్తిపోయిన స్కూల్ పర్మిషన్ తెచ్చుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పెట్టి ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ చెప్తా ఉన్నాం కాబట్టి విద్యార్థులందరూ ఇక్కడ చేరండి అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి వందలాది మంది విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని ఈరోజు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు బద్వేల్ స్కూల్. స్థానికంగా చూసుకున్నట్టయితే మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ గారు కావచ్చు, లేకపోతే డిప్యూటీఓ గారు కావచ్చు, DO గారు కావచ్చు, స్థానికంగా ఎంఈఓ ఆఫీస్ నుంచి అర్ధ కిలోమీటరు బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి పెట్టుకో ఉన్నారు. ఇంతవరకు ఆ స్కూల్ పైన అనుమతులు ఉన్నాయా లేవా, ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఉన్నారో కూడా ఇక్కడ డేటా లేకుండా, బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై డేటా కూడా లేకుండా మండల విద్యాశాఖ అధికారులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పటికైనా నిద్రలేసి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ స్కూల్పై చట్టబద్ధమైన చర్యలు తీసుకోకపోతే రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ధర్నా చేస్తూ ఉంటే ఎంఈఓ గారు, ఎంఈఓ 1 కావచ్చు, 2 కావచ్చు, ఒక్కరు కూడా లేరు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తనటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది ఫోన్ చేస్తే మేము మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ ఇంకో సాయంత్రం మాట్లాడతాం, లేకపోతే రేపు మాట్లాడతాం అని చెప్పి కళ్ళు బుల్లి మాటలు చెప్తా ఉన్నాడు స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ 1, ఎంఈఓ 2. వీళ్ళిద్దరు పని చేయకపోతే వీళ్ళకి జీతాలు, ప్రజల నుంచి ఇచ్చే జీతాలు కూడా దండగా అని చెప్పి ఇవి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ స్కూల్పై చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్త ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా ఎంఈఓ 1, ఎంఈఓ 2 కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నినాదంతో ప్రశాంత్, RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.